ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. గత పర్యటనలో ఏలూరు జిల్లా ఐ.ఎస్. జగన్నాథపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దర్శనానికి వచ్చిన సందర్భంలో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని, ఆలయ ప్రదక్షిణ మండప నిర్మాణంతో పాటు గ్రామం నుంచి కొండపైకి వెళ్లేందుకు రోడ్డు నిర్మింపచేస్తానని హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధి అంశాన్ని ఆయన మంత్రివర్గం దృష్టికి తీసుకువెళ్లారు. ఆలయ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కోరారు. ఇందుకు అనుగుణంగా ఆలయ అభివృద్ధికి ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులను ప్రభుత్వం నుంచి మంజూరు చేయించారు. ఆలయానికి అనుబంధంగా అభివృద్ధి పనులు చేపట్టేందుకు ముప్పై ఎకరాల భూమిని ప్రభుత్వం నుంచి ఇప్పించారు. ఐ.ఎస్. జగన్నాథపురం పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ సోమవారం భూమి పత్రాలను ఆలయ అధికారులకు అందజేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి శ్రీలక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం ఆలయ ప్రాంగణంలో నిర్మించనున్న ప్రదక్షిణ మండపానికి, జగన్నాథపురం గ్రామం నుంచి ఆలయానికి వెళ్లేందుకు నూతన రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేసి శిలాఫలకాలు ఆవిష్కరించారు. దీంతో పాటు పొంగుటూరు, లక్కవరం మధ్య మరమ్మతులు చేయించిన రహదారిని పవన్ కళ్యాణ్ పరిశీలించారు.